Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో పెసర్లతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
రెండు గ్లాసులు పెసులు కడిగి తీసుకొని వస్తాను. కడిగి ఇలా నీళ్ళు పోసి పెట్టాను. ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. మనం సాయంత్రం చేసుకోవాలంటే ఉదయం నానబెట్టుకోవాలి. ఉదయం టిఫిన్ చేసుకోవాలి అంటే రాత్రి నానబోసుకోవాలన్నమాట. ఇలా బాగా నానిపోయినాయండి, చూడండి బాగా నానిపోయినాయి. నీళ్ళు తీసి తీసుకొస్తాను. నీళ్ళన్నీ కొంచెం కూడా నీళ్ళు లేకుండా తీసాను. మిక్సీకి వేసుకుందాం. పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరు మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. పిల్లలు ఉంటే మరి వే వేయకుండా రెండు వేసుకుంటే చాలు. అల్లం చిన్న ముక్క సన్న కట్ చేసేస్తున్నా. ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా. ఇది మిక్సీకి వేసి తెస్తాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో పెసులు వేయాలి. పెసరపప్పుతోనే వేసుకోవచ్చు, పొట్టు లేని పెసరపప్పు ఉంటుంది కదా దాంతోనే చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా పొట్టుతో చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది కదా, అందుకని పెసులు వేసాను. అవైతే తెల్లగా వస్తాయి వడలు, ఇవి కొంచెం గ్రీనిష్లో ఉంటాయి. ఇది వేసి మళ్ళీ ఇంకొక వాయి వేస్తాను. నిండా ఉంటే సరిగ్గా పడదు కదా. చూడండి ఇలా మెత్తగా వేసాను. నీళ్ళు ఏం వేయలేదండి, ఉత్త పెసర పెసర పెసలే వేసాను అనమాట. ఇంత గిన్నె తీద్దాం. ఇవి ఉన్నాయి కదా, ఇవి కచ్చా పచ్చా వేద్దాం అనమాట. అందుకే రెండు సార్లు వేసాను. ఒక వాయం మెత్తగా, కొన్ని కచ్చా పచ్చాగా వేసుకుందాం. నీళ్ళు రాకుండా వేస్తున్నాను అనమాట.
ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇది కచ్చాపచ్చ వేసుకొని వస్తాను. చూడండి, ఇది రవ రవ్వగా వేసాను, ఇది మెత్తగా వేసాను చూడండి, మెత్తగా ఉంది. ఇది రవ రవ్వగా వేసాను అనమాట. అంతా దీంట్లో వేసేద్దాం. ముందుగా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుందాం, కాగుతుంటుంది. అందులోకి పిండి ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా జీలకర్ర అండి, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టా, కడిగి సన్నగా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయలు ఈ మాత్రం తీసుకున్నాను, రెండు గడ్డలు పెద్దవి తీసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అంత బాగా కలిపేసుకుందాం. మీకు కావాలంటే ఇంకా కరివేపాకు, పుదీనా అలాంటివి కూడా వేసుకోవచ్చు. అంతా బాగా కలుపుకుందాం. అంతా బాగా కలిపి టేస్ట్ చూసి మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు కొంచెం ఉప్పు, లేకుంటే సరిపోతే ఇంకా ఏం అవసరం లేదనమాట. నూనె కాగిందో లేదో చూద్దాము. కొంచెం వేసి కొంచెం కాగాలి, కొద్దిగా కాగాలి. నూనె కాగిందండి. ఇట్లా నీళ్లు తడి చేసుకోవాలి. నీళ్లు తడి చేసుకొని ఉడచేయాలన్నమాట. అప్పుడు చేతికి అతుక్కోదు. మీకు ఇలా చేతితో చేయడానికి కాకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ తమలపాకు కానీ అట్లా ఏదైనా పెట్టుకొని మీరు చేసుకోవచ్చు అన్నమాట. జాలి గంట మీద కూడా చేస్తారు కదండి, భయపడే వాళ్ళు నూనె ఆయిల్లో వేయడానికి భయపడే వాళ్ళు జాలి కంటి మీద కూడా వేయచ్చు. వడవడకు కొంచెం తడి చేసుకుంటే చేతి కడుక్కో అంటుకోదనమాట, ఈజీగా ఆయిల్లోకి జారిపోతుంది. ఇలా పెన్నం నిండా వేసుకోవాలన్నమాట. ఒకటి రెండు అట్లా కలిస్తే లోపల ఉడకవు అనమాట. నూనె బాగా కాగి ఉంటుంది, పచ్చి పచ్చిగా లోపల ఉంటుంది, పైన ఎర్రగా వస్తాయన్నమాట. నూనె బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకొని వడలన్నీ వేసుకొని మళ్ళీ ఫ్లేమ్ పెంచుకోవాలి. అప్పుడు అన్నీ ఒకే రకంగా కాలుతాయి. చూడండి, అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. ఇలా రోస్ట్గా అయిన తర్వాత తీయాలి. బాగా రోస్ట్గా అయినాయి చూడండి.
ఈ వడలు తీసిన తర్వాత నూనె సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే ఒకటి తెల్లగా ఒకటి ఎర్రగా కాకుండా అన్నీ ఒకే రకంగా వస్తాయి అన్నమాట. అన్నీ వడలు వేసిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ పెంచుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాను చూడండి. నిదానంగా వదలండి. మీరు అలా చేత్తో వేయలేకపోతే టీ జాలిగంట ఉంటుంది కదండి, దానిపైన చేసుకుని వదలచ్చు ఈజీగా. జాలిగంట బోలేసి చేయాలన్నమాట వెనక పక్క. ఇప్పుడు ఫ్లేమ్ పెంచుతున్నా, అన్నీ ఒకే రకంగా కాలుతాయి. పెసర వడలు రెడీ అండి. ఆయిల్ కూడా పట్టుకోలేదు చూడండి, ఆయిల్ కూడా ఏం పట్టుకోలేదు. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు అలసంద వడలు, మినపొడలు కాకుండా అప్పుడప్పుడు పెసరవడలు కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక వెరైటీ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి.